ఈ సమావేశానికి అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా నేను ఒకటే అడుగుతానున్నామా, నేను డెవలప్మెంట్ చేసింటేనే ఓటేయమని చెప్పి అడుగుతా ఆదోని, లేకపోతే నాకు అవసరం లే. ఏదున్నా కూడా 4 సార్లు నిలబడితే 3 సార్లు గెలిపించిన ఘనత మన ఆదోని ప్రజలది. అందులో మీరు కూడా భాగస్వాములై ఉన్నారు. ఏదున్నా కూడా ఆదోని డెవలప్మెంట్ కావాలా, ఆదోని ప్రజలు బాగుండాలా, అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఏ రకంగా కూడా వేరే ఆలోచనలు నాతో రావు. ఏదున్నా ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్ చూస్తాం, 3 జెండాలతో వచ్చారు, మనము సింగిల్ జెండాతోనే పోటీ చేస్తూ ఉన్నాం. మనకి బలం ఎక్కువ ఉంది. ఏదున్నా వలస వచ్చిన ఆ చిత్తూరు జిల్లా క్యాండిడేట్కి లోకల్లో చాలామంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, వాళ్ళంతా కూడా మన ఆదోనిలో బీసీలు ఉన్నారు, మన దానిలో బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళు కాదని చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి ఆయనకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదున్నా బీసీ అనేది ఒక అడ్డు పెట్టుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనంతా కూడా ఆయన ఏం చేస్తాడో మాట్లాడడంలే. ఏదున్నా కూడా నన్ను టార్గెట్ చేశాడు, రెచ్చిపోతా ఉన్నాడు. అయినా మేము శాంతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, అంతేగాని వీళ్ళ మాటలు పట్టించుకునే అవసరం లేదు. నా ప్రజలకి, నా ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసుకుంటే చాలు, నేనేమీ ఆలోచించే పరిస్థితి లేదు. ఎన్ని అబద్ధాలు చెప్తా ఉన్నా అంటే ఈ టైంలో నిన్ను అబద్ధాలు చెప్తా ఉన్నాడు, ఏదో రకంగా మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏదో ప్రజలు నమ్ముతారని చెప్పేసి ఆలోచన ఆయనకు ఉండొచ్చేమో, కానీ మన ప్రజలంతా కూడా నమ్మకంతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఎందుకంటే పోయి అడిగినాం, సార్ 17 మెడికల్ కాలేజ్ వచ్చినాయి, ఆ 17 మెడికల్ కాలేజ్లో ఆదోని ఒకటి ఇవ్వండి అని చెప్పేసి అన్న వెంటనే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుకోకుండా ఇమ్మీడియట్గా ఆ సాయన్నకి ఇమ్మీడియట్గా మెడికల్ కాలేజ్ ఇమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. దాది దాదాపుగా 475 కోట్లది. ఆ కోట్లతో ఈరోజు ఆదోని మెడికల్ కాలేజ్ అయితే ఎవరు ఎక్కడ కూడా మనం పోయే పనిలే, ఆదోనిలోనే ఆరోగ్యపరంగా మనమంతా చూసుకోవచ్చు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వైద్యపరంగా ఆరోగ్యపరంగా చూస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఆరోగ్యశ్రీ కార్డు కూడా 5 లక్షల నుంచి 25 లక్షలు చేశాడు. ఇవన్నీ కూడా ఈ బడ్జెటే పెరిగిపోతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఇవన్నీ మాఫీ చేస్తాడు ఆయన. అమ్మఒడి తీసేస్తారు, ఇంకోటి ఏ రకంగా కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మీ పిల్లోడి భవిష్యత్తు బాగుండాలన్నా, ఆదోని బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా రాష్ట్ర ప్రజలు కూడా గుర్తించాల. మన హయాంలో మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఆదోనిలో హిందూ ముస్లింకి అలవాటు పడ్డప్పుడు కూడా మాకు చాలామంది మీద కేసులు ఉన్నాయి, 875 మంది కేసులు ఉన్నాయి. 14 నుంచి 19 వరకు కూడా అదే చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్నాడు. మళ్ళీ ఎందుకు కేసులు ఎత్తేయలే? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 2019 మీటింగ్కి వస్తే ఒకటే చెప్పినా, సార్ ఇక్కడ ఉండే పరిస్థితుల్లో దాదాపుగా 5-6 ఏళ్ళ పైన అయిపోతూ ఉంది, 8 ఏళ్ళు అవుతూ ఉంది, కేసులు బాధపడుతూ ఉన్నారు, కేసులు తొలగించాలంటే ఇమ్మీడియట్గా జీవో పాస్ చేసి ఆ కేసులన్నీ తొలగించినాడు. అది ఆయన ఆలోచన, ఆయన పట్టుదల. ఏదున్నా కూడా డెవలప్మెంట్లో భాగంగా కూడా మనకి డిగ్రీ కాలేజ్ కావాలంటే డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు. ఈరోజు మన పరంగా ఆ పాలిటెక్నిక్ కాలేజు కొత్తగా కట్టాం. అదే కాకుండా అన్ని విధాలుగా అన్ని వర్గాల వారు కూడా మైనార్టీలు కూడా ఐటీఐ కాలేజ్ కట్టాం, రెసిడెన్షియల్ స్కూల్ కడతా ఉన్నాం మా మహిళది, తర్వాత ఉర్దూ కాలేజ్ కడతా ఉన్నాం మహిళలది, రెసిడెన్షియల్ స్కూల్ కట్టాం. అన్ని రకాలుగా డెవలప్మెంట్లో ముందుకు పోతా ఉన్నాం. ఏది కూడా ఈరోజు ఉండే పరిస్థితిలో ఇంకా ముందుకు ఇంకా ఆదో ఏదంటే ఈయన ఒక డాక్టర్, డెంటల్ డాక్టర్. ఈ డెంటల్ డాక్టర్కి అడ్రస్ లేదు, ఇల్లు లేదు, ఆధార్ కార్డు లేదు ఆధార్లో. ఆ విధంగా ఈరోజు ఇక్కడికి వచ్చి నాకు ఓటు ఏంటంటే ఎక్కడికి పోతారు? ఆలోచన చేసుకోవాలి అందరూ కూడా. ఎందుకంటే ఆయన ఇక్కడ ఉంటా లేదో, వ్యాపారం ఉంది ఆయనకి, 124 బ్రాంచ్లు ఉన్నాయి. ఆ 124 బ్రాంచ్ ఓపెన్ చేస్తాడు. ఆ బ్రాంచ్లు ఓపెన్ చేసిన తర్వాత తన పని చేసుకుంటూ పోతాడు. ఎందుకంటే ఆ బ్రాంచ్లో ఉండే మహిళలు కూడా ఈయన అన్ని విధాలుగా ఏదో రకంగా వశపరుచుకుంటాడు. దాదాపుగా ఈయన ఈ విధంగా మంచి ఆలోచనలు లేవు. చూసే మాత్రము మనిషి, మేక ఉన్నే పులి, ఇలాంటి వాళ్ళు నమ్మద్దని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నాయకులు మనకు అవసరం లే. ఏదున్నా ప్రజల దగ్గర ఉంటూ ఎప్పుడు ఈడే ఉంటూ అందుబాటులో ఉండే పరిస్థితి మేము ఉంటాం. ఏ పరిస్థితి వచ్చినా కూడా ఒకటే చెప్తాను అన్ని మీటింగ్లో కూడా, ఏదన్నా మీ ఓట్లు వేసిన తర్వాత మీరు కూడా మాతో వచ్చి కలిసి ఏదైనా సమస్య ఉంటే తీర్చుకోవచ్చు. ఎవరినో పిలుస్తారు, ఏదో కష్టం ఉంటే రాండి అంటే ఎవడు వస్తాడు, వాళ్ళు ఏది మాట్లాడదో తెలియదు. డైరెక్ట్ మీరు వస్తే ఆ పని చేస్తామా లేదని తెలిసిపోతుంది. అంతేగాని ఎవరో రావాలా చేసి ఎదురు చూసే పని లేదు మన దగ్గర. ఎన్నిసార్లు చెప్పినా కూడా అది గమనించడం లేదు. ఏదన్నా ఇక్కడ ఉండే నాయకులంతా కూడా, నారాయణ కానీ, ఇక్కడ లక్ష్మణ కానీ, ఇక్కడ మన మల్లి కానీ, భీమా కానీ, మన శేషు కానీ, ప్రతి వారు ఇక్కడ ఉన్న ఇద్దరు శేషులు ఉన్నారు ఈడే, శశి కానీ వీరన్న కానీ అందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా బాగా ఈడు ఈరాడు ఉన్నారు. అందరూ బాగా కష్టపడినారు, బాగా గ్యాదర్ చేసినారమ్మా. ప్రతి విషయాన్ని మీరు ఆలోచన చేసుకోండి. ఏదున్నా మీ అందరి సహకారం తోడు మద్దతు ఉండాలని చెప్పేసి, ఏదో కష్టంలో వచ్చింటారు, చేతనైతే సాయం చేయాలని చెప్పేసి చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకో విషయం ఏమంటే, మీ గురువు ఎవరు, మీకు పెద్ద కుల పెద్ద ఎవరు, విగ్రహాన్ని పెట్టినా సొంతంగా, ఏ ఒక్కరితో డబ్బు ఇప్పించుకోలే నేను. విగ్రహాన్ని సొంతంగా పెట్టి మీ గౌరవాన్ని నిలబెట్టినాం మేము. ఏదున్నా కూడా ఎవరినో రూపాయి ఈ తేండి నేను చేస్తానని చెప్పలేదు. నా డబ్బుతో నేను విగ్రహాన్ని తెప్పించిన, ఆడే మున్సిపాలిటీలో ఏర్పాటు చేసినాం. అంతేగాని ఏ రకంగా కూడా మీ కుల పెద్దని గౌరవించినామే కానీ అవమానించలేదని చెప్పేసి చెప్పడం చేస్తాం. ఎవరన్నా ఆలోచన చేశారడా? ఎవరు కూడా ఆలోచన చేయలే. ఏదున్నా అంబేద్కర్ ఎస్సీలు కూడా అంబేద్కర్ ఆడ ఆ సర్కిల్లో మన అయింది పెట్టాము, జగజీవన్ రామ్ది సొంతంగా పెట్టినా. ఇక్కడ కూడా మనం పెట్టాం. ఏదున్నా ఇంకో మీటింగ్ ఉందా మనకి, ఏదైతే కోమటోళ్ళందరూ కూడా మీటింగ్ ఏర్పాటు చేసినా ఆడ కూడా చాలామంది మహిళలు వచ్చారు. ఏదున్నా మీరు ఖచ్చితంగా ఇంత పెద్ద ఎత్తు వచ్చినారు కాబట్టి నాకు ఖచ్చితంగా ఫ్యాన్కి ఓటేస్తాను నమ్మకం నాకు ఉంది. ఏదున్నా ఫ్యాన్ ఉంటే నిద్రపోతాం, ఫ్యాన్ లేకపోతే నిద్రపోతామా? ఎవరు పోలేరు. సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. గ్లాస్ ఉంటే తాగే మనకి వస్తుంది. ఇది పరిస్థితి. అందుకే ఈ పువ్వు ఉందేమో కమలం, ఎంతసేపు ఉంటుంది? పొద్దున్న ఇస్తే సాయంత్రం ఉండదు అది. అందుకే ఈ పువ్వుని ఫ్యాన్ గాలితో పంపిస్తాం, ప్రాబ్లం లే. ఇలాంటి వాళ్ళు అవసరం లే మనకంతా కూడా. ఏదున్నా మీరే సహకారం తోడు ఉంటారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది కాబట్టి మంచి మెజార్టీ తేవాలని చెప్పేసి కోరుకుంటాం. మెజార్టీ వస్తేనే మన గౌరవం అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం అందరూ కూడా.
అలాగే మనం తాగడానికి మంచినీరు అందిస్తున్నటువంటి ఎస్ఎస్ ట్యాంక్ అది రిపేర్గా ఉంటే ఇమ్మీడియట్లీ ఎండాకాలం వస్తుందని ఆ ఎస్ఎస్ ట్యాంక్ కూడా రిపేర్ చేయించి.